మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు ఏ మాటల చేతైతే మరి మనతో మాట్లాడాలనుకుంటున్నాడో, మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేయగలిగితే అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 42వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లారా. వీరు అపోస్తుల బోధయందును, ఏమండి, వీరు అపోస్తుల బోధయందును సహవాసముయందును రొట్టె ఇరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకుండిరి అని రాయబడింది. అంటే క్రీస్తును నమ్ముకున్నవారు అసలు ఎలా ప్రార్థన చేయాలి, ఎవరికి ప్రార్థన చేయాలి, ఎట్లా ప్రార్థన చేయాలనేది ఒక క్రీస్తును నమ్ముకున్న వారికే తెలిసిద్ది. కానీ భూమి మీద ఉన్న ఎవరికి కూడా ఎలా ప్రార్థన చేయాలో, ఎవరిని అడగాలి, ఎలా అడగాలని కూడా తెలియని భక్తి జీవితంలో తత్తిమ తెగలన్నీ పోతుంటాయి దేవుని పిల్లారా. అందుకనే దేవుడు మనకేం చేశారంటే, మీరు బోధలు అంటే అపోస్తుల బోధ అంటే దేవుని పిల్లారా, యేసుక్రీస్తు వారు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట తనను వెంబడించిన 12 మంది శిష్యులు చెప్తున్నారు. ఆ బోధను మీరు అనుసరించి ఎలా బ్రతకాలని ముందు నేర్చుకోండి అని చెప్తున్నాడు. దీన్ని ఏంటంటే అపోస్తుల బోధ. సామాసము అంటే సంగముగా కూర్చొని మీరు సావాసం చేసి రొట్టె ఇరుచుట యందు అంటే యేసుక్రీస్తు వారు మన కొరకు ఎందుకు చనిపోయారు, మనందరి పాపాల కోసము. ఆ పాపాలు మనం చేయక మన సహోదరులు పాపాల నిమిత్తం మనం ప్రార్థన చేయాలంటే రొట్టె ఇరుచుట ఎందున, ప్రార్థన చేయుట ఎందున ఎడతెగక మీరు ఉండాలా. అంటే మీరు దేశంలో జరుగుతున్న ప్రతి అంశము గురించి ప్రార్థన చేసే విషయంలో మీరు ఏం చేయాలంటే ఎడతెగకుండా, ఇదిగో అపోస్తుల బోధ ఎందున, సామాసం ఎందున, రొట్టె ఇరుచుట ఎందున, ప్రార్థన చేయుట ఎందున మీరు ఎడతెగక ఉండాలని చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక మన దేశం మరి భయంకరంగా అప్పుల్లో మునిగిపోయింది, అప్పులు చేస్తుంది, అప్పులు చేసింది. అవి చేసిన అప్పులు దేవుడు తీర్చునట్టు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లరా. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నయనాన్ని కృప కలిగిన నామానికి వందనాలయ్యా. అయ్యా, దేశం పక్షాన నా తండ్రి నీ సన్నిధానంలో మొరపెడుతున్నాము నైనా, కృప చూపుమని అడుగుతున్నాము నైనా. అయ్యా, పెట్టుబడుల కోసం, పరిస్థితుల కోసం దేశమునైనా భయంకరంగా అప్పులు చేసింది నాయనా. ఇదిగో నా తండ్రి, ప్రతి వ్యక్తిని నా తండ్రి, దేశంలో నివసిస్తున్న నా తండ్రి ప్రతి వ్యక్తి మీద అప్పు తీసుకున్నట్టుగా మాకు నా తండ్రి వినపడుతుంది నాయన, చూస్తున్నాము నాయన. మా దేశం భయంకరంగా అప్పుల్లో ఉంది కనుక నా తండ్రి, ఈ అప్పులన్నిటిని కూడా యేసునామములో మీరు త్వరగా తీర్చమని బ్రతిమలాడుకున్నాము నాయన. మా దేశాన్ని నైనా క్షేమముగా ఉంచమని అడుగుతున్నాము నాయన.
దేశంలో బిడ్డలందరూ కూడా నా తండ్రి క్షేమముగా నెమ్మదిగా ఉండినట్లు కృప చూపిన తండ్రి. మా దేశం చేసిన అప్పులన్నీ నా తండ్రి స్వార్థ పరుల చేతుల్లో పడకనైనా అప్పులన్నీ త్వరగా తీరిపోవునట్టు కృపను అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.